అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ రోజుల్లో క్యాన్సర్స్ గురించి చాలామంది భయపడుతుంటారు. బాధపడే వాళ్ళకన్నా కూడా భయపడే వాళ్ళు ఎక్కువ మంది అయ్యారనుకో. అంటే రకరకాల క్యాన్సర్లు వస్తూ ఉంటాయి. కాకపోతే మెయిన్ మనం ఇదివరకు చాలాసార్లు మాట్లాడుకున్నాం, క్యాన్సర్ అనేది తొందరగా డయాగ్నోస్ చేయలేం ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే అది స్లో పాయిజన్ లెక్క పెరుగుతుంది, ఎటువంటి సిమ్టమ్స్ ఇవ్వదు. అది దానికే అది సెల్ సెల్ మొత్తం మాడిఫై అయిపోయి గ్రోత్ పెరుగు గ్రోత్ వచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి అది చాలా వరకు ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత మనకు తెలుస్తూ ఉంటుంది. అందుకే ఈ మాస్టర్ చెకప్లు అంటారు కదా, వాటిని యూజువల్గా దానికోసమే ఇంట్రడ్యూస్ చేశారు. ఏమో వస్తుందేమో ముందే కనుక్కోండి ముందే కనుక్కోండి అని చెప్పి చేశారు. సరే, దానివల్ల ఎంతవరకు బెనిఫిట్ ఎంతవరకు లాస్ అన్నది దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోవట్లేదు. ఈరోజు ముఖ్యంగా మనం మాట్లాడుకోబోయేది ప్యాంక్రియాటిక్ క్యాన్సర్. ఇది చాలా ఫ్రీక్వెంట్గా వస్తుంది ఇటీవల. ఎందుకంటే డైజెస్టివ్ సిస్టంలో మనం తీసుకున్నటువంటి ఫుడ్ని మ్యాక్సిమం డైజెస్ట్ చేయగలిగేది, ప్లస్ మనకు హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా చూడడానికి లివర్ తర్వాత చాలా ముఖ్యమైనటువంటి ఆర్గాన్ ప్యాంక్రియాస్. ఈ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ వచ్చేటప్పుడు కొన్ని సిమ్టమ్స్ మనం కొంచెం అబ్జర్వ్గా చేయగలిగితే అది అవునా కాదా అన్నది మనం నిర్ధారించుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్, మీరు ఆహారం తినేటప్పుడు బాగా నమిలి మింగేటప్పుడు మీకు ఈ గొంతు దగ్గర నుంచి పొట్టదాకా ఉండేటువంటి ఆహార నాళం ఏదైతే ఉందో అది సివియర్ పెయిన్ వస్తుంది. కేవలం గొంతు దగ్గర వచ్చిందనుకోండి, అదేదో థ్రోట్ ఇన్ఫెక్షన్ అని అనుకుంటాం మనం. కానీ పూర్తిగా కిందికి వెళ్ళిన తర్వాత ఆ స్టమక్ దగ్గర ఎక్కడైతే ఉంటుంది స్పింక్టర్ దగ్గర సివియర్ పెయిన్ వస్తుంది. మింగుతున్నంతసేపు నొప్పి అలాగే ఉంటుంది. రెండోది, మామూలుగా ఏదైనా మనకు అసిడిటీ గ్యాస్ ఫార్మేషన్ లాగా ఏదైనా వచ్చిందనుకోండి, అది తీసుకున్నప్పుడు గ్యాస్ పైకి వస్తుంది, తేన్పులు వస్తుంటాయి కదా అజీర్ణం చేసినప్పుడు అనుకుంటాం కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంతో అజీర్ణం గ్యారంటీగా వస్తుంది. ఇది తీసుకున్నప్పుడు ఆ తేన్పులు వచ్చినప్పుడు మామూలుగా అందరికీ తేన్పులు వస్తాయి, కానీ స్పెసిఫిక్గా ఈ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ వచ్చిన వాళ్ళకైతే ఆ తేన్పులు పైకి వచ్చినప్పుడు మొత్తం నొప్పి వస్తుంది. ఇక్కడి నుంచి ఇక్కడ వరకు నొప్పి వస్తుంది. మామూలుగా మంట రావాలి, అలా కాకుండా నొప్పి లాంటిది వచ్చింది అంటే మాత్రం అది ప్యాంక్రియాటిక్ క్యాన్సర్. ప్యాంక్రియాస్కి ఈ ఆహార నాళానికి ఏంటయ్యా సంబంధం అంటే అది ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడే ఉంటుంది మనకు. ఆ లివర్ దగ్గర నుంచి హెడ్ ఆఫ్ the pancreas నుంచి టైల్ దాకా వస్తూ ఉంటుంది. ఇమ్మీడియట్గా ఎక్స్పోజ్ అయ్యేది మన యూసోఫాగస్, దానికి కనెక్షన్ ఉంటుందట. అందుకని మనకి ఆహార నాళం అనేది ఎక్కువ ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. దాంతోపాటు వెయిట్ లాస్ ఉండడం ఒకటి.
ఈ కొన్ని మెడిసిన్స్ వాడతారు, అంటే ఈ వెయిట్ తగ్గడానికి కానీ లేకపోతే ఈ బీపీకో షుగర్కో ఏవో వాడుతుంటారు. వాటి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి మనకు ఈ గ్యాస్ట్రైటిస్ అని చెప్పి తయారవుతూ ఉంటుంది. ఆ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటే మామూలుగా ఎక్కడైనా సరే గుర్తుపెట్టుకోండి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటే ఏదో మంట రావాలి, గ్యాస్ రావాలి, బ్లోటింగ్ రావాలి, ఇటువంటివి ఉండాలి. కానీ నొప్పి రావద్దు, ఆ నొప్పి కూడా పైకి పాకొద్దు. ఇటువంటివి జరిగాయి అంటే మీకు ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ ఉందని అనుమానపడాల్సింది. అలాగే జాండీస్, జాండీస్ కూడా అటాక్ అవుతుంది దీంతో. ఎందుకంటే ఈ ప్యాంక్రియాస్ ఫంక్షన్ తగ్గేసరికి బర్డన్ మొత్తం లివర్ మీద పడుతుంది. దాంతో అది చాలా ఎఫెక్ట్ చేస్తుంది. కళ్ళు ఎల్లో కలర్ కావడం మీకు తెలిసిందే, కామెర్ల లక్షణాలు ఏముంటాయో అవి కనిపిస్తాయి. ఇంకా మోషన్స్, లూజ్ మోషన్స్ అంటే డయేరియా లాగా వస్తూ ఉంటాయి. డయేరియా అంటే నీళ్ల విరేచనాలు ఫ్రీక్వెంట్గా వస్తాయి. మందులు వాడతారు, మందులు వాడారనుకోండి ఆ నీళ్ల విరేచనాలు తగ్గడానికి, దానివల్ల గ్యాస్ ఎక్కువ ఫామ్ అయిపోయి మళ్ళీ పెయిన్ స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఇంకా దీంట్లో కీన్గా అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే మీకు వచ్చేటువంటి మోషన్ అది సెమీ సాలిడ్గా ఉంటుంది, నీళ్ళ మీద తేలుతుందండి, చాలా తేలిగ్గా ఉన్నట్టు తేలుతుంది ఒకటి. రెండోది డార్క్ యూరిన్, మీ యూరిన్ డార్క్ కలర్ ఉంటుంది. ఇది చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తేనే అర్థమవుతుంది. యథాలాపంగా మల విసర్జనం, మూత్ర విసర్జనం చేస్తే ఇవి అబ్జర్వ్ చేయడం చాలా చాలా కష్టం. కాబట్టి దీన్ని అబ్జర్వ్ చేయాలి. అలాగే సివియర్ స్టమక్ పెయిన్ అది ఉండడం, వెయిట్ లాస్ ఉండడము, అలాగే నీరసం ఉండడము, ఇవన్నీ నార్మల్ క్యాన్సర్కి ఏమొస్తాయో అటువంటి లక్షణాలు. కాబట్టి చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి మిత్రులారా. క్యాన్సర్ ప్రాబ్లం వస్తే దాని నుంచి బయటపడడం అనేది ఒక బ్రహ్మ పదార్థానికే తయారవుతుంది. ఎంత అర్లీగా డిటెక్ట్ చేయగలిగితే అంత తొందరగా దాని నుంచి బయటపడవచ్చు. అది ముదిరిపోయింది అనుకోండి, చాలా వరకు మేము చూస్తున్నాం కేసులు. ఈ సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో మన మొయినాబాద్ జేబీటీ కాలేజ్ సంజీవిని ఆశ్రమానికి వచ్చే వాళ్ళలో క్యాన్సర్ బాగా ముదిరిపోయిన తర్వాత వస్తున్నారు. ఫోర్త్ స్టేజ్లోనే వస్తున్నారు ఆల్మోస్ట్ ఆల్. ఏంటంటే నాకు తెలియలేదు సార్, నెల క్రితం తెలిసింది, ఏం చేయాలి అంటే అంతా అయిపోయిన తర్వాత ఏం చేయలేరు, ఎవరు కూడా ఏం చేయలేరు. అందుకని ముందే జాగ్రత్త పడండి. మీ బాడీ ఇచ్చేటువంటి సిగ్నల్స్ని ముందే కానీ మీరు అబ్జర్వ్ కానీ చేయగలిగితే ఈ ప్రాబ్లం రాకుండా కాపాడుకోవచ్చు. సరేనా? అన్నిటికీ ఆరోగ్యమైన ఆరోగ్యకరమైనటువంటి లైఫ్ స్టైల్ ఉండాలి. బయట ఫుడ్ తినొద్దు, రిఫైన్డ్ ఫుడ్స్ తినొద్దు, ఎక్సర్సైజ్ చేయండి, వెయిట్ ఉంటే వెయిట్ తగ్గండి, నీళ్లు బాగా తాగండి, స్ట్రెస్ తగ్గించుకోండి, ప్రాపర్ స్లీప్ ఉండండి. ఇవి ఏమైనా బ్రహ్మ పదార్థాలండి? మనం చేసేదే కదా. కొంచెం టైం కేటాయించుకోవాలి, లైఫ్ స్టైల్ స్ట్రీమ్ లైన్ చేసుకోవాలి. నడుస్తుందని చెప్పి నడిపించుకుంటే క్యాన్సర్ నడుచుకుంటూ వస్తుంది. మరి మీ ఇష్టం. సరేనా? మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.